మా నాన్న బోడకాకరకాయ సాగు చేయడం జరుగుతుంది ఒక గత 3 సంవత్సరాల నుంచి. నేను మా అన్నయ్య కూడా, మా అన్నయ్య ఒక సాఫ్ట్వేర్ అండి. సో మీ ఇద్దరం వచ్చేసి మా నాన్నకి హెల్ప్ చేయడం జరుగుతుంది. ప్రశాంతంగా ఇది చేసుకుంటూ ఉన్నాం. ఏదేమైనా కాస్ట్లీ తక్కువ పంట అంటే అట్లా కాదు, మంచిగానే వచ్చేది. సో బోడకాకరకాయకి వేసి దీనికి సహకరిస్తున్నాం. దీనికి మంచిగా దిగుబడి వస్తుంది. దీనికి బోడకాకరకాయకి మాకేమి అంటే మొదటగా పెట్టుబడి తక్కువ, దిగుబడి ఎక్కువ. పెట్టుబడిలో ఖర్చులు తక్కువ ఉన్నా దిగుబడి రేటు ప్రకారంగా ఎక్కువగా రావడం వల్ల మాకు ఆశాజనకంగానే మంచిగానే ఉంది. పందిరి దీనికి ఇంకొకటి ఏంటంటే మెయిన్ అందరు కింద వేద్దాం అది ఇది అంటే అది అస్సలు జరిగే పని కాదు. ఖచ్చితంగా పందిరి వేస్తేనే దీని జోలికి వెళ్ళాలి, లేదంటే మాత్రానికి దీన్ని విరమించుకోవడం మంచిది. ఇది ఖచ్చితంగా సక్సెస్ఫుల్. ఎవరైనా చెప్తారు వాడు మంచిగా అయిందంట, ఇది వాడు అయిందంట, వీడయిందంట, వీడయిందంట అంటారు. బట్ ఇది చెప్తున్నాను, ఖచ్చితంగా దీనికి పెద్దగా ఎక్స్పీరియన్స్ చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా సక్సెస్ రేట్ 100కి 100% ఉంటుంది. ఖచ్చితంగా ఎవరైతులకి ఇంట్రెస్ట్ ఉంటే బోడకాకరకాయని సాగు చేసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ఫుల్ ఉంటుంది. కంపేర్ టు వేరేతో కంపేర్ చేసుకుంటే డిసీజులు చాలా తక్కువ. వాళ్ళకి సింపుల్గా అది అందరికీ ఎలా చేయాలనో ఏమో చేయాలో దీంట్లో ఏదో మిరాకిల్ జరుగుతాయి అనుకుంటే అంత ఏముండదంటే మామూలు కూరగాయలు సాగు చేసినట్టే అన్ని చోట్ల పెరుగుతాయి. దీనికి పలానా భూమి అట్టా ఇట్టా అని ఏమి ఉండదు, అన్ని చోట్ల పెరుగుతాయి. 6 మంత్స్, ఇది 6 నెలలు కాపు ఖచ్చితంగా ఉంటుంది. ఫస్ట్ 4 మంత్స్ గట్టిగా ఉంటుంది, లాస్ట్ 2 మంత్స్ కొంచెం తక్కువ ఉంటుంది. మనం దీనికి మళ్ళీ ఇత్తనం కూడా మనమే తయారు చేసుకోవాలి. ఎవరో తయారు చేసింది అయ్యో ఇది కాసిద్దా కాయదా అనే కాదు, మన ఇత్తనం మనమే తయారు చేసుకోవడం. దీనికి పలానా కంపెనీ వాళ్ళు తయారు చేసింది ఏమీ లేదు. ఈ రైతే దీనికి హైబ్రిడ్ ఉండదు, నాటు ఉండదు, అంతా ఒకటే. కాయలన్నీ ఒకటే, గింజలు కూడా ఒకటే తయారు చేసుకోవాలి, మనమే తయారు చేసుకునేది.
మేము కూరగాయలు వేస్తున్నాము, పండిస్తున్నాము ఏట. అయితే ఇప్పుడు ఈ దశ నుంచి బెండ, ఈ దోసకాయ వేస్తే ఈ వర్షాలకు చాలా దెబ్బతిని టమాటా గిట్ట నష్టపోవడం వల్ల ఈ కాకర గురించి ఈ ఫలాని బోలపాడు గ్రామం నుంచి రామిరెడ్డి గారి ద్వారా జాడ తెలిస్తే ఇక్కడికి వచ్చినండి. వాళ్ళ వాళ్ళ సలహాలు తీసుకొని పోదామని ఉన్నానండి. వాళ్ళు గిట్ట మాకు ఏదైనా మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సహకరిస్తామని చెప్పారండి.